మల్కాపూర్ గ్రామ సర్పంచ్ గా శ్రీమతి కొత్తకాపు భాగ్యవతి ప్రమాణ స్వీకారం చేశారు. పంచాయతీ సెక్రటరీ సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డ్ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారం చేసిన సర్పంచ్ శ్రీమతి కొత్త కాపు భాగ్యవతి మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి సర్పంచ్ గా గెలిపించిన మల్కాపూర్ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. 5 సంవత్సరాల్లో ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని మల్కాపూర్ గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న మల్కాపూర్ గ్రామ ప్రజలు సర్పంచ్ భాగ్యవతికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ విజయభాస్కర్ రెడ్డి, తెరాస మండల పార్టీ అధ్యక్షులు కొత్త కాపు శ్రీధర్ రెడ్డితో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పంచాయతీ సభ్యుడనైన అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన శ్రీమతి
సర్పంచ్నైన శ్రీమతి కొత్త కాపు భాగ్యవతి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
కొత్తకాపు భాగ్యవతి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
సత్యనిష్టతో ధృవపరుస్తున్నాను.